దేశవ్యాప్తంగా శ్రీ చైతన్య కాలేజెస్ పై రెండో రోజు IT సోదాలు కొనసాగుతూ ఉన్నాయి. నిన్న ఆదాయపు పన్ను శాఖ అధికారులు విస్తృత తనిఖీలు చేపట్టారు. ఇక ఇవాళ కూడా తెలుగు రాష్ట్రాలతో పాటు ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నై నగరాల్లో చైతన్య కళాశాల శాఖల్లో ఏకకాలంలో ఈ సోదాలు చేస్తూ ఉన్నారు. హైదరాబాద్ కేంద్రంగా కార్యకలాపాలు సాగిస్తున్న ఈ విద్యా సంస్థల్లో అక్రమ లావాదేవీలు జరిగినట్లుగా ఆరోపణలు రావడంతో IT అధికారులు ఈ తనిఖీలు చేపట్టారు. ఈ సోదాల్లో కీలక డాక్యుమెంట్లు, కంప్యూటర్ల హార్డ్ డిస్క్లు, ల్యాప్టాప్స్ ను అధికారులు సీజ్ చేసినట్టుగా తెలుస్తుంది. పెద్ద మొత్తంలో అక్రమ లావాదేవీలు నిర్వహిస్తున్నట్టుగా IT అధికారులు గుర్తించారు. విద్యార్థుల నుంచి నగదు రూపంలో డబ్బులు తీసుకుని ట్యాక్స్ చెల్లించకుండా ఎగవేసినట్లు శ్రీ చైతన్య కాలేజ్ యాజమాన్యంపై అభియోగాలున్నాయి. ఇక విద్యార్థుల కొరకు ప్రత్యేకంగా సాఫ్ట్వేర్ తయారు చేసుకుని లావాదేవీలు జరిపిన కాలేజీ యాజమాన్యం ప్రభుత్వానికి కట్టే ట్యాక్స్ కోసం మరొక సాఫ్ట్వేర్ ఏర్పాటు చేసినట్లుగా సమాచారం. IT అధికారుల ఆకస్మిక సోదాలతో యాజమాన్యం బెంబేలెత్తుతుంది. IT అధికారులు ఫోన్లు చేసినా కూడా యాజమాన్యం అందుబాటులోకి రావడం లేదని తెలుస్తుంది. సోదాల సమయంలో విద్యా సంస్థల్లో సిబ్బందిని బయటికి వెళ్లనీయకుండా లాగిన్ యాడ్ పాస్వర్డ్లతో వివరాలు సేకరించారు IT అధికారులు.
దేశవ్యాప్తంగా శ్రీ చైతన్య విద్యా సంస్థలపై IT దాడులు కొనసాగుతున్నాయి. నిన్న అర్ధరాత్రి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతున్నాయి. ప్రధానంగా శ్రీ చైతన్య విద్యా సంస్థలకు ఖమ్మంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలు కూడా విలీనం చేయడంతో ఒకసారిగా శ్రీ చైతన్య విద్యా సంస్థలకు సంబంధించి దాదాపుగా 117 విద్యా సంస్థలకు సంబంధించిన శ్రీ చైతన్య సంస్థలకు సంబంధించిన దాంట్లో కూడా ఏకకాలంలో దేశవ్యాప్తంగా IT దాడులు కొనసాగుతున్నాయి. ప్రధానంగా బొంబాయి, పూణే, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రెండు రాష్ట్రాల్లో కూడా చాలా కీలకంగా కూడా విద్యా సంస్థల్లో IT దాడులు అయితే కొనసాగుతున్నాయి. మనం చూస్తున్నాం ఖమ్మం నగరంలోని ప్రధాన జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలకు ప్రధాన హెడ్ క్వార్టర్ గా ఉన్నటువంటి ఈ కార్యాలయం ఇది. ఇక్కడే ఈ మొత్తం కూడా శ్రీ చైతన్య విద్యా సంస్థలకు సంబంధించిన ట్రాన్సాక్షన్ సంబంధించినవి కావచ్చు, అడ్మిషన్లు కావచ్చు, అన్ని కూడా ఆఫీస్ కార్యకలాపాలన్నీ కూడా ఇదే వేదికగా నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా శ్రీ చైతన్య విద్యా సంస్థల పేరుతో దాదాపుగా ఖమ్మంలోనే ఐఐటి పేరుతోనూ, జేఈ పేరుతోనూ, కొన్ని పలు విద్యా సంస్థలు మెడిసిన్ పేరుతోనూ వారు సబ్ సెంటర్లో దాదాపుగా 10 నుంచి 15 సబ్ సెంటర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తంగా ఖమ్మం, వరంగల్, నల్గొండతో పాటు తెలంగాణ, ఆంధ్ర, హైదరాబాద్, ఏపీకి సంబంధించిన విద్యా సంస్థలతో మెర్జ్ అవ్వడం, ఈ మెర్జ్ అయిన దాంట్లో కూడా చాలా ఖమ్మం విద్యా సంస్థలకు సంబంధించి మల్లంపాటి శ్రీధర్ ఈ విద్యా సంస్థల నిర్వాహకులుగా ఉన్నారు. దీంట్లో నిర్వాహకులకు సంబంధించిన దాంట్లో కూడా అడ్మిషన్లకు సంబంధించి కూడా ఎక్కువ మోతాదులో డబ్బులు విద్యార్థుల నుండి ఫీజులు వసూలు చేసిన పరిస్థితి. ఆ వసూలు చేసినటువంటి దాంట్లో అడ్మిషన్లకు సంబంధించి ఎంత వసూలు చేశారు, దానికి సంబంధించినటువంటి అడ్మిషన్లు ఎంత అన్న దాని మీద కూడా చాలా క్లారిటీ లేదు. అనేక ఫిర్యాదుల మేరకు కూడా IT దాడులు కొనసాగుతున్నాయి. నిన్న రాత్రి నుంచి ఎక్కువగా ఏకకాలంలో జరుగుతున్నటువంటి IT దాడుల్లో చూసి అంటే మొత్తంగా గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా ఖమ్మం అంటే హైదరాబాద్, విజయవాడ తరహాలో విద్యా సంస్థలకు సంబంధించిన అత్యధిక ఫీజులు ఏసీకి సంబంధించి 1,75,000, 2 లక్షల రూపాయలు, 1.5 లక్షల చిల్లర ఒక్కొక్క ఎంపీసీ విద్యార్థి ఇంటర్ ప్రథమ సంవత్సరానికి, అదేవిధంగా ద్వితీయ సంవత్సరానికి అదనంగా మరో 50,000 పెంచుతూ ఏసీ పేరుతో, నాన్ ఏసీ పేరుతో కూడా, ప్రధానంగా ఒలింపియాడ్ పేరుతోనూ, ఐఐటి పేరుతో కూడా విద్యార్థుల దగ్గర అత్యధిక ఫీజులు వసూలు చేస్తున్నారని కూడా అభియోగాలు ఉన్నాయి. ఈ అభియోగాల నేపథ్యంలోనే మనం చూసాం, గతంలో విద్యా సంస్థలకు సంబంధించిన శ్రీ చైతన్య విద్యా సంస్థల మానసిక ఒత్తిడి పేరుతో కూడా అనేక మంది విద్యార్థులు కూడా బలవన్మరణానికి పాల్పడిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఈ IT దాడులకు సంబంధించిన వివరాలు కూడా అధికారులు ఇప్పటివరకు వెల్లడించలేదు. కీలకమైనటువంటి రికార్డ్స్ కావచ్చు, అడ్మిషన్లు కావచ్చు, మొత్తం ల్యాప్టాప్ అంటే హార్డ్ డిస్క్లు కూడా మొత్తం సీజ్ చేశారు. వివరాలను కూడా మరికొద్దిసేపట్లో వెల్లడించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కెమెరామెన్ విజయ్తో సైదులు, 10TV, Khammam.